జమ్మికుంట పట్టణంలోని కొండూరు కాంప్లెక్స్లో గత 20 సంవత్సరాలుగా ప్రతి మంగళవారం వారసంతను నిర్వహిస్తూ ఉండగా వివిధ గ్రామాలకు చెందినటువంటి చిరు వ్యాపారులు, కూరగాయల వ్యాపారులు తమ సరుకులను అమ్మకాన్ని తీసుకుని వస్తూ ఉంటారు. ఇక వారసంత నిర్వహించే ప్రాంతంలోనే వ్యాపార సంస్థలతో పాటుగా విద్యా సంస్థలు మరియు ఆసుపత్రులు ఉండటంతో వారపు సంత వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయని వారు అధికారులకు ఫిర్యాదు చేసినట్లు వారసంతకు వచ్చే వ్యాపారులు ఆరోపించారు. దీంతో మున్సిపల్ అధికారులు వారసంతను అక్కడి నుంచి కింద ఉన్నటువంటి ప్రాంతంలో నిర్వహించుకోవాలని తెలియచేయడంతో చిరు వ్యాపారులందరూ వారసంతను ఈ ప్రాంతంలోనే నిర్వహిస్తే తమకు గిట్టుబాటు అవుతుందని, తమను అక్కడి నుండి పంపించడం సరికాదంటూ రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు వ్యాపారులు మాట్లాడుతూ కొంతమంది కావాలనే వారసంతను తొలగించాలనే ఉద్దేశంతో అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగిందని, మున్సిపల్ అధికారులు కూడా వారికే వత్తాసు పలుకుతున్నారని ఆరోపించారు. కొండూరు కాంప్లెక్స్లోని షాపులు నిర్మించుకునేవారు రోడ్డు మీదకు వచ్చి ఉంటున్నారని అంటున్నారని, వారికి ఎలాంటి అభ్యంతరాలు చెప్పకుండా రోడ్డుపైనే వ్యాపారం చేసుకునే తమపై మున్సిపల్ అధికారులు హుకుం జారీ చేస్తున్నట్టు ఆవేదన వ్యక్తం చేశారు. ఎట్టి పరిస్థితులు కూడా ఈ ప్రాంతం నుండి వారపు సంతను తొలగించకూడదని, ఒకవేళ తొలగించినట్లయితే ఆందోళన కార్యక్రమాలు కూడా ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఏదో పొట్ట తిప్పల కోసానికి పోరగాళ్ళని సాదుకునేందుకు వచ్చినాం మేము.
కొందరు ఆఫీసర్లు ఉంటారు కదా,
దయచేసి సారు మమ్మల్ని అయితే మీరు ఏం చేయగలరు? మీ నచ్చిన మధ్య కానీ అడ్డాలు అయితే మర్చిపోము, పోము మేము.
మరి ఇంకే కూరగాయలు అమ్ముడు పని చేసి వాళ్ళ బోర్లు తోమి
నేను చెప్తా.
ఎంతైనా మంచిదే, మనం కదిలేదు లేదు. ఈ నుంచి
కూరగాయలు అమ్ముడు
లేనోళ్ళం కూరగాయలు అమ్ముకుంటాం, ఉన్నోళ్ళు మాత్రం అమ్మరు. లచ్చలు లచ్చలు ఉన్నోడు ఇంట్లుంటాడు, వేసి గాడుపుకు వంటాడు. మేము రోడ్డు మీద ఎండలకి రోడ్డు మీద మేము అమ్ముకుంటున్నాం. అందరికి ఎకరాలకు ఎకరాలు జాగాలు ఉంటే మాకు గుంట భూమి లేదు. మేము భూమి లేకనే కూరగాయలు అమ్ముకొని బతుకుతున్నాం. మమ్మల్ని ఇలా ఈ మార్కెట్ ఈ నుంచి తీయమంటారు, రేపు ఇంకో కాడ పెడతాం. మమ్మల్ని ఆ నుంచి తీయమంటారు, ఎటు పోతాం మేము?
ఎవరు తీయమంటున్నారు మిమ్మల్ని?
ఇప్పుడు ఇక్కడ ఎవరు తీయమన్నారు మమ్మల్ని?
మమ్మల్ని నారా పంచాయతీ
ఆ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి మీరు ఈ నుంచి తీయుర్రు అని బండి ట్రాక్టర్ బండి తెచ్చుకొని చెత్త బండి తెచ్చి చెత్త బండిలో పోస్తారు. పోతే దౌర్జన్యం చేస్తారు, ఎత్తిర్రు కూడా, ఎత్తిర్రు సంచులలో పోయడానికి. మేము పోము అని ధర్నా చేస్తున్నాం. మేము పోము ఈ నుంచి, మేము ఈయనే కూర్చుంటాం, ఈయనే అమ్ముకుంటాం, ఈయనే బతుకుతాం.
ఈ నుండి లేవాలంటే ఇంత మందు తాగి
ఈయనే ఏమైనా మంచిగా మేము ఈ నుంచి అయితే పోము.
అంతే బస్, అంతే, ఏం లేదు.